అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు మకర రాశి వారి ఫలితాలు ఈ వారం ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మకర రాశి వారి కాన్సన్ట్రేషన్ అంతా కూడా వీరి యొక్క ఆరోగ్యం గురించి, అలాగే ఖర్చులను అధిగమించే ప్రయత్నము, దీంతో పాటు కోర్టు సమస్యలు, పోలీసులు, అలాగే దీంతో పాటుగా ముఖ్యంగా వాహనాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. అలాగే వస్తువులు కోల్పోయే అవకాశం లేకపోతే పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి కొంత జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే చేసే పనిలో కొంచెం శ్రద్ధ చూపించాలండి. అలాగే ఎవరైతే సహాయం చేస్తామని అంటారో వారు చివరి నిమిషాల్లో మీకు సహాయ నిరాకరణ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు విషయాలు మాత్రం కొంత తలనొప్పిగా మారే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే కొంతవరకు మీ తల్లిదండ్రుల సహాయ సహకారాలు మీకు కొంతవరకు అందేందుకు అవకాశం కూడా కనపడుతోంది. అలాగే మీ తల్లిదండ్రులకి సంబంధించిన స్థిరాస్తి వ్యవహారాలలో కూడా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం కొంత మీకు ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో మీరు తీసుకుంటున్న నిర్ణయాలు సరైన నిర్ణయాలు కాకపోగా మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఇబ్బందికి గురి చేయటం, బెట్టింగులు కానీ ఇలాంటివి, లాటరీలు కానీ లేకపోతే ఇలాంటివి ఏవైనా సరే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందికి అయితే గురి చేస్తూ ఉంటాయి. దీని వలన ఎక్కువగా ధన నష్టం అవ్వటం, అప్పుల ఊబిలో కూరికిపోవటం, అలాగే వారికి సమాధానం చెప్పుకోవాల్సి రావటం, దీంతో పాటు కొంతవరకు విక్రయం చేయటం, అంటే భూములు కానీ ఆస్తులు కానీ లేకపోతే నగలు కానీ ఇలాంటివి అమ్మటం, ఇలాంటివి ఎక్కువగా మీ దానిలో కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇవన్నీ కూడా మీకు స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిని అధిగమించడానికి మీరు ఖచ్చితంగా ఏప్రిల్ 5న మేము తలపెట్టిన మహాన్యాసపూర్వక మన్యు సూక్త అభిషేకంతో పాటు నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం చేయాలి. ఇలా చేయటం వలన అసలు మీకు ఒక ఐడియా వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది. దీంతో పాటు కలుగుతున్న దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు కూడా మీకు అవకాశం ఉంటుంది. ఈ వారం ఈ రాశి వారు రుద్రాష్టకం చదవటం లేకపోతే శివారాధన చేస్తూ ఉండటం వలన కొంతవరకు ఎదుర్కోబోయే సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది.